కూసుమంచి మండలంలోని Paleru పాత కాలువ కింద సుమారు పదివేల ఎకరాల వరి సాగు చేయగా ప్రస్తుతం పైరు పొట్టదశలో ఉంది. వర్షాలు లేక భూగర్భ జలాలు అడుగంటిపోయి పొలాలు ఎండిపోతున్నాయి. సాగర్ జలాలు రప్పించి కనీసం మూడు తడులైనా ఇవ్వాలని నెల రోజులుగా స్థానిక ఎమ్మెల్యే, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని రైతులు కోరుతున్నారు. నీటి విడుదల చేయడం సాధ్యం కాదని భావించిన నేలకొండపల్లి మండలాల రైతులు పెద్ద ఎత్తున చేరుకుని రైతులు అధికారులను పక్కకు నెట్టి తాళాల్ని పగలగొట్టి మూడు గేట్లు పైకెత్తి కాలువలోకి నీళ్లు వదిలారు. గేట్లు కిందకి దించడానికి ప్రయత్నించిన అధికారులతో మూకుమ్మడిగా ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించారు.
ఇది Paleru రిజర్వాయరు. ఈ రిజర్వాయర్ కట్టినాడు ఈ Paleru పాతకాలువ కోసమే ఈ రిజర్వాయర్ కట్టారు ఆనాడు. ఈ రిజర్వాయర్ ద్వారా కూసుమంచి, నేలకొండపల్లి రెండు మండలాల్లో ఇరవై ఐదు వేల ఎకరాలకి పారుగంత కింద ఈ పాత కాలువని తీయటం జరిగింది నైజాం కాలంలో. ఆనాటి నుంచి ఈనాటి వరకు పాత కాలువకి ఎప్పుడు ఐదు అడుగుల వరకు కూడా పాత కాలువకి నీళ్ళు ఇవ్వటం జరిగింది. ఈ ఈ చెరువు ఈ ఈ Paleru పాత కాలువ కింద సంభాని చంద్రశేఖర్ మంత్రిగా ఉండగా, తుమ్మల నాగేశ్వరరావు మంత్రిగా ఉండగా, రామిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రిగా ఉండగా, ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉండగా ప్రతి వాళ్ళు కూడా ఆర్పుదలు ఇచ్చి ఈ పంట పొలాలను కాపాడటం జరిగింది. ఈ మధ్య కాలంలో కేసీఆర్ ప్రభుత్వంలో మిషన్ భగీరథ అనేది ఏర్పాటు చేసి ఈ నీళ్ళు అనేది పన్నెండు అడుగులు తగ్గకుండా ఉండాలని చెప్పి Paleru పాతకాలం నీళ్లు బంద్ అన్నారు. కానీ అయినా కానీ పోయినసారి కూడా పోయిన ఎమ్మెల్యే కూడా నీళ్లు కంటిన్యూషన్ ఇచ్చిండు. కానీ ఇప్పుడు కూడా కంటిన్యూషన్ వరుస తళ్ళు మేము ఏమంటున్నాం అంటే ఒక్క వన్ మంత్ నెల అయితే అన్ని పొట్ట తీసిలే ఉన్నాయి పొలాలు. పదిహేను రోజులకు ఒకసారి తడి ఇచ్చినా కానీ నెల రోజుల్లో మూడు తళ్ళు మూడు తళ్ళు ఇస్తే పంటలు వేయబడతాయి. దగ్గర దగ్గర లక్షల రూపాయలు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టున్నారు ఈ Paleru పాతకాలం కింద. చెరుకులు కూడా అదేవిధంగా ఇంకొక పదిహేను రోజులు అయితే చెరుకులు కూడా అయిపోతాయి. ఈ చెరుకులకి వరికి రెండింటికి ఒక్క నెల ఇచ్చి మూడు తళ్ళు ఇచ్చి ఆదుకుంటే చాలని చెప్పి మేము గవర్నమెంట్ని, ప్రభుత్వాన్ని, మంత్రిగా.